హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? మాకైతే మార్నింగ్ 6:30కి ఇలా ఉందన్నమాట. నైట్ అంతా అయితే గాలి ఎక్కువగా ఉంది కానీ వర్షం అయితే లేదు. ఉదయం నుంచి అయితే బాగా చీకటిగా అయిపోయి ఇలాగా క్లైమేట్ కూడా బాగా చేంజ్ అయ్యుకుంటూ వచ్చిందనమాట. ఎర్లీ మార్నింగ్ 6:30 6 అలా అయితే వర్షం లేదు, కానీ తర్వాత నుంచి కొంచెం కొంచెం వర్షం అయితే స్టార్ట్ అయిందనమాట. అది ఇంకా కొంచెం అలా పెరుక్కుంటూ వస్తుందండి. ఇటు విశాఖపట్నం అటు కాకినాడ వైపు ఫుల్ వర్షం ఉంటుంది, తర్వాత సైక్లోన్ కూడా ఎక్కువ ఉంటుంది అనేసి అంటున్నారు. అప్పట్లో హుతార్ తుఫాన్ కూడా వచ్చినప్పుడు వైజాగ్కి అప్పుడు చాలా అంటే బాగా ఎక్కువ అనౌన్స్ చేశారనమాట. వీధి వీధుల్లోకి కూడా తుఫాన్ చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది, అందరూ జాగ్రత్తగా ఉండండి అంటే అప్పుడు చాలామంది లైట్ తీసుకుని నవ్వుకున్నారనమాట, ఏంటి ఇంత ఎక్కువ చేస్తున్నారు అని. గవర్నమెంట్ చేసే ఈ ప్రచారాలను వేటిని కూడా మీరు అంత లైట్గా అయితే తీసుకోకండి, సీరియస్గా తీసుకోండి. అలాగని భయపడిపోతూ కాదు కానీ కొంచెం సీరియస్గా తీసుకోండి. వాళ్ళైతే ఏమైతే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారో అవన్నీ తీసుకుంటూ జాగ్రత్తగా అయితే ఉండండి. ఎమర్జెన్సీ అవసరమయ్యే ఉంటాయి కదా మెడిసిన్స్.